హన్మకొండ జిల్లా ములుగు రోడ్లో గల అజారా ఆసుపత్రిలో వైద్యం వికటించి దొంగల సింగారం గ్రామానికి చెందిన రమ అనే 40 సంవత్సరాల మహిళ మృతి చెందిందంటూ హాస్పిటల్ ఎదుట మృతురాలి తరపున బంధువులు ఆందోళనకు దిగారు. 4 రోజుల క్రితం హార్ట్ సర్జరీ కోసం అజారా హాస్పిటల్లో చేరిన రమకు ఆపరేషన్ అనంతరం వైద్యం వికటించి మరణించిందని, హాస్పిటల్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం కారణంగానే మహిళ మృతి చెందిందని, బాధిత మహిళ వద్ద డాక్టర్ల పర్యవేక్షణ లేదంటూ కేవలం నర్సులు మాత్రమే ఉండడం, మహిళా పరిస్థితి విషమించేటప్పుడు డాక్టర్లు లేకపోవడం వల్లే మహిళ మృతి చెందిందని హాస్పిటల్ ఎదుట మృతురాలి తరపున బంధువులు ఆందోళనకు దిగారు.
అసలు ఏం జరిగింది అనేది చెప్తాను. అజార్ హాస్పిటల్లో గత వారం కింద మా అత్తమ్మ జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు ఆమెకు ఆపరేషన్ జరిగింది గత 4 రోజుల కింద. ఆ 4 రోజుల కింద అయితే ఈ రోజు పొద్దున ఆమె మరణించడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్లు కరెక్ట్ టైంకి లేరు. అక్కడ ఒక నర్సును పెట్టిల్లు అంతే. నర్సును పెట్టేసి డాక్టర్ పక్కకు పోయి ఆయన వేరే టైంలో వచ్చి వస్తాను వస్తాను అరగంట తర్వాత వచ్చింది. అరగంట క్రితం ముందు కూడా చనిపోయింది ఆమె. ఎట్లా అంటే గిలగిల ఇక పాప అష్టకు వచ్చేసి ఆమెకి ఏం చేయాలి చూసుకోక చనిపోయింది. సో అది మాకు ఈ అందరూ కూడా ఇంతమంది వచ్చి ఇప్పుడు ఇక్కడ నిరసన తెలియకపోవడం కారణం అదే. మాకు ఏదైనా విధంగా మా కుటుంబానికి చనిపోయిన కుటుంబం న్యాయం జరగాలని ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు.
డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు కూడా చూస్తాం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు ఇంకా పొద్దుటి నుంచి వెళ్ళి 8 గంటలకు వచ్చిన మనుషులను ఇప్పుడు టైం 3 అవుతుంది. ఇప్పటిదాకా కూడా మాకు ఆ బాడీని అప్పచెప్పలేదు. మరి అది కూడా ఏంది ఇంకా మొత్తం కూడా మాకు ఇంకా మొత్తం క్లారిటీ ఇస్తలేరు. దానికి మాకు ఏం చేయాలో అర్థం కాక మరి ఇక్కడ కూర్చున్నాం మేము అంతే. అసలు ఏం జరిగింది అనేది చెప్తాను. అజార్ హాస్పిటల్లో గత వారం కింద మా అత్తమ్మ జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు ఆమెకు ఆపరేషన్ జరిగింది గత 4 రోజుల కింద. ఆ 4 రోజుల కింద అయితే ఈ రోజు పొద్దున ఆమె మరణించడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్లు కరెక్ట్ టైంకి లేరు. అక్కడ ఒక నర్సును పెట్టిల్లు అంతే. నర్సును పెట్టేసి డాక్టర్ పక్కకు పోయి ఆయన వేరే టైంలో వచ్చి వస్తాను వస్తాను అరగంట తర్వాత వచ్చింది. అరగంట క్రితం ముందు కూడా చనిపోయింది ఆమె. ఎట్లా అంటే గిలగిల ఇక పాప అష్టకు వచ్చేసి ఆమెకి ఏం చేయాలి చూసుకోక చనిపోయింది. సో అది మాకు ఈ అందరూ కూడా ఇంతమంది వచ్చి ఇప్పుడు ఇక్కడ నిరసన తెలియకపోవడం కారణం అదే. మాకు ఏదైనా విధంగా మా కుటుంబానికి చనిపోయిన కుటుంబం న్యాయం జరగాలని ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు.
డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు కూడా చూస్తాం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు ఇంకా పొద్దుటి నుంచి వెళ్ళి 8 గంటలకు వచ్చిన మనుషులను ఇప్పుడు టైం 3 అవుతుంది. ఇప్పటిదాకా కూడా మాకు ఆ బాడీని అప్పచెప్పలేదు. మరి అది కూడా ఏంది ఇంకా మొత్తం కూడా మాకు ఇంకా మొత్తం క్లారిటీ ఇస్తలేరు. దానికి మాకు ఏం చేయాలో అర్థం కాక మరి ఇక్కడ కూర్చున్నాం మేము అంతే.
అసలు ఏం జరిగింది అనేది చెప్పు. అజార్ హాస్పిటల్లో గత వారం కింద మా అత్తమ్మ జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు ఆమెకు ఆపరేషన్ జరిగింది గత 4 రోజుల కింద. ఆ 4 రోజుల కింద అయితే ఈ రోజు పొద్దున ఆమె మరణించడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్లు కరెక్ట్ టైంకి లేరు. అక్కడ ఒక నర్సును పెట్టి అంతే. నర్సును పెట్టేసి డాక్టర్లు పక్కకు పోయి ఆయన వేరే టైంలో వచ్చి వస్తాను వస్తాను అరగంట తర్వాత వచ్చింది. అరగంట ఇంతకు ముందు కూడా చనిపోయింది ఆమె. ఎట్లా అంటే గిలగిల ఇక పాప అష్టోకి వచ్చేసి ఆమెకి ఏం చేయాలి చూసుకోక చనిపోయింది. సో అది మాకు ఈ అందరూ కూడా ఇంతమంది వచ్చి ఇప్పుడు ఇక్కడ నిరసన తెలియకపోవడం కారణం అదే. మాకు ఏదైనా విధంగా మా కుటుంబానికి, చనిపోయిన కుటుంబానికి న్యాయం జరగాలని ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు.
డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు కూడా చూస్తాం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు ఇంకా పొద్దుటి నుంచి వెళ్ళి 8 గంటలకు వచ్చిన మనుషులను ఇప్పుడు టైం 3 అవుతుంది, ఇప్పటిదాకా కూడా మాకు ఆ బాడీని అప్పచెప్పలేదు. మరి అది కూడా ఏంది ఇంకా మొత్తం కూడా మాకు ఇంకా మొత్తం క్లారిటీ ఇస్తలేరు. దానికి మాకు ఏం చేయాలో అర్థం కాక మరి ఇక్కడ కూర్చున్నాం మేము అంతే. అసలు ఏం జరిగింది అనేది చెప్పు. అజార్ హాస్పిటల్లో గత వారం కింద మా అత్తమ్మ జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు ఆమెకు ఆపరేషన్ జరిగింది గత 4 రోజుల కింద. ఆ 4 రోజుల కింద అయితే ఈ రోజు పొద్దున ఆమె మరణించడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్లు కరెక్ట్ టైంకి లేరు. అక్కడ ఒక నర్సును పెట్టి అంతే. నర్సును పెట్టేసి డాక్టర్లు పక్కకు పోయి ఆయన వేరే టైంలో వచ్చి వస్తాను వస్తాను అరగంట తర్వాత వచ్చింది. అరగంట ఇంతకు ముందు కూడా చనిపోయింది ఆమె. ఎట్లా అంటే గిలగిల ఇక పాప అష్టోకి వచ్చేసి ఆమెకి ఏం చేయాలి చూసుకోక చనిపోయింది. సో అది మాకు ఈ అందరూ కూడా ఇంతమంది వచ్చి ఇప్పుడు ఇక్కడ నిరసన తెలియకపోవడం కారణం అదే. మాకు ఏదైనా విధంగా మా కుటుంబానికి, చనిపోయిన కుటుంబానికి న్యాయం జరగాలని ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు.
డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు కూడా చూస్తాం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు ఇంకా పొద్దుటి నుంచి వెళ్ళి 8 గంటలకు వచ్చిన మనుషులను ఇప్పుడు టైం 3 అవుతుంది, ఇప్పటిదాకా కూడా మాకు ఆ బాడీని అప్పచెప్పలేదు. మరి అది కూడా ఏంది ఇంకా మొత్తం కూడా మాకు ఇంకా మొత్తం క్లారిటీ ఇస్తలేరు. దానికి మాకు ఏం చేయాలో అర్థం కాక మరి ఇక్కడ కూర్చున్నాం మేము అంతే.